ఎప్పుడెప్పుడా అని ఆసక్తిగా ఎదురుచూస్తున్న Biggboss weekend promo వచ్చేసింది. రావటంతోనే కంటెస్టెంట్స్ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు హోస్ట్ నాగార్జున. అలాగే అందరికీ స్వీట్లు కూడా పంపించారు. ఆ తర్వాత నిఖిల్తో మాట్లాడుతూ నీ టీం చిన్నది కదా అని అడగ్గా మారుస్తా సార్, అన్నీ మారుస్తా అంటూ నిఖిల్ చెప్పడంతో ఏం మారుస్తావు మామా అంటూ నిఖిల్ స్టైల్లో మాట్లాడారు నాగ్. అలాగే ప్రతి సీజన్ మాదిరిగా శనివారం వచ్చి మొత్తం జరిగిన దానికి జడ్జిమెంట్ ఇవ్వడం ఉండదని కంటెస్టెంట్లకి షాక్ ఇచ్చారు నాగార్జున. ఈసారి హౌస్మేట్స్ తోనే జడ్జిమెంట్ స్టార్ట్ అవుతుందని అన్నారు ఆయన. ఆ తర్వాత ఒక్కొక్కరికి ఎవరిపై కంప్లైంట్స్ ఉన్నాయో చెప్పాలని అడగ్గా ముందుగా మణికంఠ గురించి చెప్పుకొచ్చాడు శేఖర్ బాషా. ఒంటరిగా ఉంటున్నాడు, తనలో తాను మాట్లాడుకుంటున్నాడని శేఖర్ చెప్పగా దానికి రీజన్ నామినేషన్లోనే చెప్పేశాడు కదా అని రివర్స్ అడిగాడు నాగార్జున. కానీ అది కరెక్ట్ అనిపించలేదు అని చెప్పాడు శేఖర్. ఇక ఆ తర్వాత soniya కోపం వచ్చినప్పుడు మాట్లాడే మాటలు చాలా హట్టింగ్గా ఉంటున్నాయంటూ Vishnupriya చెప్పింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఫైట్ చూపించారు. నిఖిల్ ముందు నీకు నచ్చలేదు. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య జరిగిన ఫైట్ చూపించారు. నిఖిల్ ముందు నీకు నచ్చలేదు, కానీ మీకు ఇప్పుడు ఎలా ఫ్రెండ్షిప్ కుదిరిందని Vishnupriya అడగ్గా నో కామెంట్స్ అంటూ లేచి వెళ్లిపోయింది soniya. వెళ్తూ వెళ్తూ ఎవరు ఏం అడిగినా అడగకపోయినా నేను మాత్రం మీ అడల్ట్ రేటింగ్ కామెడీని ఒప్పుకోను అని చెప్పింది soniya. దీంతో మీ మీద బూతు జోకులు వేయలేదు, మీరిద్దరూ ఏమైనా చేసుకుంటున్నారా, మీ మధ్య ఏమైనా నడుస్తుందా అని నేను మాట్లాడలేదు అంటూ Vishnupriya అడగడంతో స్టాప్ it అంటూ ఏడ్చేసింది. ఇక పక్కకు వెళ్తూ ఆమె ఒక పుణ్యశ్రీ, మేము తేడానా అంటూ తిట్టుకుంది Vishnupriya. నీ సైడ్ తప్పు లేకపోయినా సోనియాకు అర్థమయ్యేటట్టు క్లారిటీ ఇచ్చారు నాగ్. ఇక చివరకు యష్మి చూపించిన టార్చర్ గురించి సీత కంప్లైంట్ ఇచ్చింది. చీఫ్ అన్నప్పుడు పాజిటివ్గా ఉండాలి, కానీ ఆమె వల్ల హౌస్ వాతావరణం దెబ్బతింటుంది అని సీత చెప్పగా ఆట అదే కదా, ఇంకా మున్ముందు చాలా చూస్తామంటూ సీతకే రివర్స్ కౌంటర్ ఇచ్చారు నాగ్.